exorcism అనే పేరు మీరు ఎప్పుడైనా విన్ విని ఉంటే, సాధారణంగా మన దగ్గర హాలీవుడ్ మూవీస్ బాగా ఇష్టపడే వాళ్లకు ఈ పదం తెలిసే ఉంటుంది. exorcism కావచ్చు, ఎక్సార్సిస్ట్ కావచ్చు, ఇటువంటి పదాలు మనకు తరచుగా హాలీవుడ్ సినిమాల విషయంలో వినిపిస్తూ ఉంటాయన్నమాట. ఆ పేరుతో మంచి బ్లాక్ బస్టర్స్ వచ్చాయి, హారర్ మూవీస్ అన్నమాట. ఒకరు ఎవరికో దయ్యం పడితే ఆ దయ్యాన్ని వదిలించే క్రమంలో ఏం జరిగింది అనేది చూపిస్తూ ఉంటారు. హాలీవుడ్ దర్శకులు కావచ్చు, కెమెరా పర్సన్ అంటే సినిమాటోగ్రఫీ వాళ్ళు కావచ్చు, నటులు కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఒక అద్భుతమైన ఏమంటారు ఆన్ స్క్రీన్ మ్యాజిక్ని అయితే చేస్తుంటారు. చాలా హారర్ మూవీస్ సూపర్ హిట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే జనాలకి దయ్యాలు పట్టడం విషయంలో కావచ్చు, లేదంటే దయ్యాలు పడితే వదిలించే విషయంలో కావచ్చు, దాన్నే మనం exorcism అంటాం ఇంగ్లీష్లో. ఇటువంటి విషయాల్లో మన దగ్గర అయితే చాలా పేర్లు ఉంటాయి. బాణామతి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని ఏదో పేరు రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇవన్నీ నిజమా అబద్ధమా అనే చర్చ చాలా ఎప్పుడూ ఉండేదే. చాలామంది రాను రాను ఇటువంటివి ఏమి లేవు అని చెప్పి ఖండిస్తున్నారు, కానీ ఇప్పటికీ వాటిని నమ్మేవాళ్ళు ఉంటారు. అయితే భారతదేశమో ఇంకేదో వేరే దేశాల్లో అయితే ఇటువంటివి నమ్ముతారు. లిటరసీ రేటు ఎక్కువ ఉండే దేశాల్లో వీటిని నమ్మరేమో అనే ఊహ లేదంటే భ్రమ కూడా కొంతమందికి ఉంటూ ఉంటుంది. అవన్నీ నిజం కాదని చెప్పే ఒక ఉదంతం మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఒక అమ్మాయికి పదహారేళ్ల వయసు. ఆమె పేరు అనలిస్ మిషెల్. ఈమె వన్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు ఈమెకి హఠాత్తుగా ఆరోగ్యం చెడిపోయింది. చెడిపోయిన తర్వాత ఆమెకు వచ్చిన సమస్య ఏంటంటే మూర్ఛ వ్యాధి వచ్చింది. అంటే పడిపోతూ ఉండేదన్నమాట. ఇలా పడిపోతున్నప్పుడు దీన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటాం, ఎపిలిప్ ఎపిలిప్టిక్ సీజర్స్ అని కూడా దీన్ని అంటారనమాట. ఎపిలెప్సీ అనే పేరుతో ఈ వ్యాధిని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. డాక్టర్స్ దృష్టిలో ఈ మిషేల్కి ఎలాంటి దయ్యం పట్టలేదు. అలాగే ఆమెకున్నది ఏది సూపర్ న్యాచురల్ సమస్య ఏం కాదు, అంటే అలౌకికమైన సమస్యనో అసహజమైన సమస్యనో కాదు, దైవికమైన దైవ సంబంధమైన సమస్య కూడా కాదు. డాక్టర్స్ ఏం చెప్పలేదు. కానీ ఎక్కడ సమస్య వచ్చిందంటే వైద్య చికిత్స విఫలం జరిగే విఫలమైపోయింది. Why doctor చేసిన ట్రీట్మెంట్ కాస్త పనిచేయలేదు. ఈమెను తీసుకెళ్ళి మానసిక సమస్యలున్న హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ ఇస్తే సమస్య తగ్గకపోవడం పక్కన పెడితే అది కాస్త ముదిరిందనమాట. ఈమెకున్న మూర్ఛ వ్యాధి ముదరడంతో పేరెంట్స్ కావచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మరింత ఆందోళన చెంది ఈమెకున్న సమస్య ఏంటో అర్థం చేసుకోవడంలో పొరబడ్డారు. ఇదే సమయంలో మిషేల్‌లో రకరకాల ఆహ్, అంటే ఆమెకున్నది మూర్ఛ వ్యాధి మాత్రమే కాదు, మానసిక సమస్యలు కూడా ఆమెకు ఉన్నాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల నుంచి వెనక్కి చూసినప్పుడు మనకు చాలా తేలిగ్గానే ఇదొక మానసిక సమస్య, సైకలాజికల్ డిసార్డర్ ఇటువంటివి మనం చెప్పుకోగలుగుతాం. కానీ ఆ రోజుల్లో అప్పుడున్న పరిస్థితుల్లో అలాగే వాళ్ళ కుటుంబం యొక్క మత విశ్వాసాల నేపథ్యంలో చూసినప్పుడు మిషేల్లో ఏదో అసహజంగా జరుగుతోంది, అలౌకికమైనది ఏదో చోటు చేసుకుంటుంది అని వాళ్ళు అనుకున్నారు. ఎందుకు అంటే ఆమె ఆహారాన్ని తీసుకోవడం పూర్తిగా మానేసింది. అలాగే క్రిస్టియానిటీ ఎక్కువ ఉండే దేశాల్లో చాలా విరివిగా క్రాస్ కనిపిస్తుంటుంది. వాళ్ళ మెడలో కూడా క్రాస్ వేసుకుంటూ ఉంటారు. జీసస్‌ని క్రూసిఫై చేసింది కూడా క్రాస్ మీదే. సో ఈ క్రాస్ అనేది ఎప్పుడు కనిపించినా సరే, లేదా క్రాస్‌కి సంబంధించి దేవుడికి సంబంధించిన బైబిల్ లాంటి పుస్తకాలు కావచ్చు, ఇటువంటివి ఏవి కనిపించినా సరే మిషేల్ ద్వేషించడము, వాటిని చూసి వణికిపోవడము, భయపడడము, లేదంటే వికృతంగా అరవడము, ఇవన్నీ చేయడంతో పాటు ఒక్కోసారి విభిన్నమైన గొంతులతో, అంటే ఆమె సహజంగా మాట్లాడే స్వరంలో కాకుండా ఇంకేదో వేరే గొంతుతో ఆమె అరుస్తూ ఉండేది. ఆ విధంగా ఒక వేరే గొంతుతో, వేరే స్వరంతో వికృతంగా అరవడంతో ఆమెలో మరెవరో ఉన్నారు, ఆ మరెవరో అనేది దయ్యమే అనే నిర్ణయానికి రావడం జరిగిందనమాట పేరెంట్స్, మిషేల్ యొక్క మిషేల్ వాళ్ళ పేరెంట్స్. సో మొత్తానికి ఈ విషాదకరమైన మానసిక అనారోగ్యం కేసు కాస్త చర్చికి చేరింది. వాళ్ళు తాము రెగ్యులర్గా వెళ్ళే చర్చికి వెళ్ళి అక్కడ తమ సమస్యని, తమ గోడును వెలిబోసుకున్నారు. పైగా తమ కూతురికి దయ్యం పట్టిందని చెప్పిన తల్లిదండ్రులు కాథలిక్ చర్చిని ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టమని, అందుకు తగిన exorcism అనే ప్రక్రియని చేయమని చెప్పి వీళ్ళు వేడుకున్నారు. వాళ్ళు చాలా రోజులు రిక్వెస్ట్ చేస్తూ చేస్తూ వచ్చారు. మొదట్లో చర్చ్ కూడా ఒప్పుకోలేదు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎట్టకేలకు సీక్రెట్గా, రహస్యంగా, ఎందుకంటే అప్పటికే అక్కడ ఉన్న చట్టాల ప్రకారం అది చట్ట వ్యతిరేకం కాబట్టి మొత్తానికైతే సీక్రెట్గా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఫాదర్ ఎర్నెస్ట్ ఆల్ట్ అలాగే ఫాదర్ ఆర్నాల్డ్ రేంజ్ వీళ్ళిద్దరికీ కూడా చర్చ్ exorcism చేయమని, అంటే దయ్యాన్ని వెళ్ళగొట్టమని చెప్పి మిషేల్ పైన ఆ ప్రక్రియ చేయడానికి చర్చ్ కూడా ఒప్పుకుంది. ఈ నిర్ణయం అనేది మిషేల్ పాలిట శాపంగా మారింది. నిజానికి అది ఆమెకు మృత్యుశాసనంగా మారిందని కూడా చెప్పొచ్చు అనమాట. అదే ఆమెకి ఇంకా ఆమె జీవితానికి క్లైమాక్స్ మొదలవ్వడానికి ఈ exorcism నిర్ణయమే ప్రధానమైన కారణంగా మారింది. ఎందుకు అంటే ఆ తర్వాత పది నెలల్లో వారానికి ఒకసారి లేదా రెండు సార్ల చొప్పున మొత్తం అరవై ఆరు అరవై ఏడు అరవై ఏడు exorcism సెషన్లు నిర్వహించారు. ఈ సెషన్లు చాలా హింసాత్మకంగా మరియు భయంకరంగా ఉండేవన్నమాట. సాధారణంగా దయ్యాల్ని వెళ్ళగొట్టడము ఇటువంటివి చేస్తున్నప్పుడు ఏం జరుగుతుందో మనందరికీ తెలిసిందే కదా. దేశం ఏదైనా సరే ఇంచుమించు ప్రక్రియలు అలాగే ఉంటాయి. ఆ దయ్యం పట్టింది అనుకున్న విక్టిమ్ ఎవరైతే ఉంటారో ఆ బాధితురాలు, బాధితురాలి మీద భౌతిక దాడి జరగడము, తీవ్రంగా కొట్టడము, లేదంటే ఇంకా రకరకాల హింసాత్మక పద్ధతుల ద్వారా ఎక్స్ప్లాయిట్ చేయడం, హింసించడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. మిషేల్ కూడా అటువంటి అన్నీ అనుభవిస్తూ పది నెలల కాలంలో అరవై ఏడు సార్లు ఆ సెషన్స్కి గురయ్యింది, exorcism సెషన్స్కి. ఇక్కడ విచిత్రం ఏంటంటే అప్పట్లో ఈ మిషేల్ కేసు చాలా ప్రచారం జరగడం వల్ల మీడియాలో అక్కడ ఇక్కడ కూడా తర్వాత కాలంలో, అంటే ఈ సెషన్స్ జరుగుతున్నప్పుడు బయటికి తెలియలేదు, సీక్రెట్గా చేశారు. కానీ తర్వాత కాలంలో మిషేల్లో ఆరు రకాల దయ్యాలు ఉన్నాయని కూడా ఒక ప్రచారం జరిగింది. వాటి పేర్లు కూడా చెప్పడం ఇక్కడ కొసమెరుపు అనమాట. ఏంటి అంటే Lucifer, Nero, Klein, Hitler, Judas, అట్లనే ఫ్లిప్మాన్ ఫ్లిప్మ్యాన్ అని ఇట్లా రకరకాల పేర్లు కూడా ప్రచారం జరిగాయి అన్నమాట. మొత్తం ఆరు దయ్యాలు ఉన్నాయని ప్రచారం జరిగింది. చివరికి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జూలై ఒకటి, కేవలం ఇరవై మూడేళ్ల వయసులో, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జూలై ఒకటిన ఇరవై మూడేళ్ల వయసులో తీవ్రమైన పోషకాహార లోపంతో ఈ మిషేల్ అనే అమ్మాయి చనిపోవడం జరిగింది. ఎందుకు అంటే ఆమెకున్న మానసిక సమస్య, మూర్ఛ వ్యాధి, ఇవన్నిటితో పాటు ఆమె ఆహారం తీసుకోవడం కూడా మానేసింది. ఆమెకు ఆహారం ఇచ్చే ప్రయత్నం చేయకుండా, అలాగే మెడికల్ ట్రీట్మెంట్తో సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయకుండా ఈ exorcism వైపు వెళ్ళిపోయి దయ్యం వదిలించడం కోసం ఆమెని అరవై మూడు అరవై ఏడు సార్లు పది నెలల పాటు తీవ్రంగా భౌతికంగా మానసికంగా కూడా హింసించడంతో ఆమె శరీరం క్రమంగా శిథిలమైపోయిందని చెప్పొచ్చు. అంటే ఆమె బాడీ ఇంకెంత మాత్రం సర్వైవ్ అయ్యే అవకాశం లేకపోవడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జూలై ఒకటిన ఇరవై మూడేళ్ల మిషెల్ చనిపోయింది. ఆ తర్వాత లీగల్గా ఏం జరిగింది అంటే ఈమె మరణ మరణం అనంతరం ఈ విషయం బయటికి పొక్కడంతో ఆమె తల్లిదండ్రులు కావచ్చు, exorcism చేసిన ఇద్దరు చర్చికి సంబంధించిన ఎక్సార్సిస్టులు ఎవరైతే ఉన్నారో దయ్యాన్ని వదిలిస్తామని వచ్చిన వాళ్ళు, వాళ్ళ మీద కూడా నెగ్లిజెంట్ హోమిసైడ్, అంటే నిర్లక్ష్యంగా ఈ మిషెల్ హత్యరి మిషెల్ ప్రాణం పోవడానికి, ఆమె చనిపోవడానికి కారణమయ్యారని చెప్పేసి వీళ్ళందరికీ నలుగురికి, తల్లిదండ్రులకి, ఈ దయ్యాన్ని వదిలిస్తామని వచ్చిన ఇద్దరికి, నలుగురికి కూడా కోర్టు శిక్ష వేసిందనమాట. తల్లిదండ్రులకి, పూజారులకి, ఈ మిషెల్ యొక్క తల్లిదండ్రులకి, ఇద్దరు చర్చ్ నుంచి వచ్చిన వాళ్ళకి కోర్టు హత్య అభియోగం రుజువైన కారణంగా జైలు శిక్ష విధించడం. అలాగే ఈ మిషేల్ ఇష్యూ అనేది అప్పట్లో అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ప్రాంతంలో చర్చ్ అండ్ రిలీజన్కి మధ్య సంఘర్షణగా, స్ట్రగుల్గా బాగా ప్రచారం జరిగింది. ఆ తర్వాతే హాలీవుడ్లో exorcism మీద ఎగ్జార్సిస్ట్ అనే పేరుతో కావచ్చు రకరకాల సినిమాలు వచ్చి హారర్ మూవీస్ బాగా హిట్ అయ్యి అదొక ట్రెండ్గా, అదొక జానర్గా ఇప్పటికీ మిగిలిపోయిందనమాట. Thank you.